Biggboss season nine హౌస్లో ఈరోజు వీకెండ్ ఎపిసోడ్లో కింగ్ నాగార్జున గారు తనూజకి ఊహించని సర్ప్రైజ్ అయితే ఇచ్చారట. తనూజకి మాత్రమే కాదు, కొంతమంది కంటెస్టెంట్స్కి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ మళ్ళీ ఈరోజు వీడియో కాల్స్లో మాట్లాడబోతున్నారు. అయితే తనూజ తల్లి ఈరోజు వీడియో కాల్ ద్వారా biggboss స్టేజ్పై కనిపించబోతున్నారట. హౌస్లో కొంతమందికి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి వాళ్ళకి సంబంధించిన ఆట కోసం మాట్లాడబోతున్నారు. అయితే హౌస్లో ఇప్పటికే తనూజ తన తల్లిని చాలా మిస్ అవుతున్నారు. ఇక కెప్టెన్ అవ్వలేదని, తల్లి చీర కట్టుకోవడానికి అవకాశం రాలేదని ఎమోషనల్ అవ్వటం, మొన్న కళ్యాణ్ దగ్గర కూడా తన తల్లి కోసం మాట్లాడటం జరిగింది. ఇకపోతే వీడియో కాల్కి వచ్చిన తనూజ తల్లి గారు ఒకటే విషయం చెప్పారు. హౌస్లో ఎందుకు అప్పుడప్పుడు కోపంగా అరుస్తున్నావు, ఇంట్లో ఎప్పుడు అలా అరిచేదానివి కాదు కదా, మన ఇంట్లో ఎలా ఉంటున్నావో ఉండేదానివో అరవకుండా అలానే అక్కడ కూడా ఉండు, నీ కోసం ఆలోచించే వ్యక్తుల కోసం నువ్వు స్టాండ్ తీసుకో, నువ్వు ఆటను ఇలానే కంటిన్యూ చెయ్యు, బయట ఏం జరుగుతుంది అన్నది భయం నీకు అవసరం లేదు, నీ ఆట హౌస్లో స్ట్రాంగ్గా ఆడు అంటూ ఇంకా తన తల్లి బూస్టప్ ఇచ్చే మాటలు చెప్పారట తనూజకి. అయితే హౌస్లో నువ్వు ఉండే విధానం చాలా బాగుంది, కప్పు గెలుచుకొని ఇంటికి రావాలి తనూజ, గుర్తుంది కదా, కెప్టెన్ అయినా అవ్వకపోయినా బాధపడొద్దు, స్ట్రాంగ్గా ఆట ఆడు, నీకోసం హౌస్లో నిలబడే వాళ్ళు ఉన్నారు, సో వాళ్ళని నువ్వు మిస్ చేసుకోవద్దు, అందరూ నిన్ను చాలా ప్రేమగా చూసుకుంటున్నారు. హౌస్లో మా ఇంట్లో ఉన్నప్పుడు తనూజ ఎప్పుడు ఏ పని చేయలేదు సార్, కానీ హౌస్లో అన్ని పనులు చేస్తుంటే చూడటానికి చాలా ఆనందంగా ఉంది అంటూ నాగార్జున గారికి కూడా తనూజ చేసే పనుల కోసం తల్లి చెప్తూ చాలా ఆనందపడిందట. ఇక హౌస్లో నీకంటూ ఇష్టపడే వాళ్ళు, ప్రేమించే మనుషులు ఉన్నారు అనడం వెనుక అది కళ్యాణేమో అని అనిపిస్తూ ఉంది ఇక తన తల్లి మాటలు విన్న తర్వాత. అయితే తనూజ తల్లి వచ్చి కళ్యాణ్ కోసం, కళ్యాణ్ తనను ఎంత బాగా చూసుకుంటున్నాడు, ఎంత ఆప్యాయంగా ఉంటున్నాడు అనే విషయాన్ని అయితే తనూజ తల్లి తనకు ఇండైరెక్ట్గా చెప్పకనే చెప్పింది. ఇక కప్పుతో తిరిగి రావాలి అంటూ తల్లి మాటలు విన్న తరువాత తనూజ ఇంకా మరింత స్ట్రాంగ్గా గేమ్ ఆడుతుందేమో చూడాలి. అయితే తనూజ నువ్వు స్ట్రాంగ్గా హౌస్లో గేమ్ ఆడు, అలానే అందరితో అరవకుండా చాలా కూల్గా ఉండు, హౌస్లో ఏది జరుగుతుందో దాన్ని మాత్రమే పట్టించుకో, బయట కోసం అస్సలు టెన్షన్ అవసరం లేదు అంటూ క్లారిటీ ఇచ్చారట తనూజకి. మరి ఇకపై తనూజ ఆట ఎలా ఉంటుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి.